వంగవీటి రంగా గారి విగ్రహం అంటే ఆరుగుళ్ళంతా పండుగ చేసుకునే విధంగా అన్ని కులాలకి మతాలకి సంబంధం లేకుండా రంగా గారి ఆశయాలు ఏ అయితే ఉన్నాయో అందరూ కూడా వచ్చి సభని దిగ్విజయ పరిస్థితుల మీ అందరికీ పేరు పేరును ఉదయపూర్ నమస్కారం ఆ రోజు ఆయన బలుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేసి శ్రస్థాయిని ఎదిగి భారతదేశంలోనే ఆయన మరణాన్ని ఎవరో మర్చిపోని విధంగా మరి ఈ ప్రజలు గుర్తించిన విషయం మీకు తెలుసు ఆయన నాకు బ్రాండ్ రక్షణ కల్పించండి అని నిరాదీసిన సమయంలో కొంతమంది నాయకులు మరి అతన్ని ప్రభుత్వంతోనే చంపించిన సందర్భం మీ అందరికి తెలుసు అలాంటి అలాంటి నాయకుడు మనకు లేకపోవడం చాలామంది బడుగు బలహీన వర్గాలకి ఆశాజనకంగా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వంగవీటి మోహన్ రంగ గారు చూసుకుని అందరూ కూడా ఇవాళ ఆయన ఆదరించారు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకంటే ఆ మరో పవన్ కళ్యాణ్ మరో వంగవీటి రంగాగా మరి ఇక్కడ జనం అందరూ కూడా ఆరాధించి మొన్న ఎలక్షన్లో మీరు అందరూ గెలవడానికి కానీ మరి అందరూ కూడా మీరందరూ ఓట్లు వేయడానికి కానీ కారణం వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు చేసిన భేదం ఆ తర్వాత చిరంజీవి గారు పార్టీ పెట్టడం అందరిలోనూ మేల్కొలుపు రావడం మన శక్తి అంటే మనం తెలుసుకోవడం జరిగింది ఓ రంగా గారిని కనుక మరి ఆయనతో మేము ట్రావెల్ చేసిన వ్యక్తులు ఆయన తెల్లూరుపేటలో జైల్లో ఉన్నప్పుడు దాదాపుగా విజయవాడ నుంచి వంద బుల్లెట్లతో ఆయన ఎక్స్కట్ చేసి తీసుకెళ్ళాం పది రోజులు తెల్లూరుపేటలో ఉన్న నేను జైల్లో చంపేస్తానంటే అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా దురదృష్టకరం మరి ఆయన పోయి నలభై సంవత్సరాలు నాలుగు దశాబ్దాలు అయినా అవుతుంది దగ్గర దగ్గరగా అయినప్పుడు కూడా ఆయన మర్చిపోకుండా ఇప్పుడున్న యువత అందరూ కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి గ్రామ గ్రామాన్న విగ్రహాలు పెట్టడం భారతదేశ చరిత్రలో అంబేద్కర్ గారి తర్వాత అన్ని విగ్రహాలున్న వ్యక్తి ఒక సామాన్య వ్యక్తి ఒక మగవీళ్ళు మోహన్ రంగు చెప్పడం